స్తోత్రం. దైవాశీస్సులు. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం. పోయిన దినం జ్ఞాపకం చేసుకున్నాం, యెరూషలేముని గురించి జాగ్రత్తగా వినాలని. ఏ పట్టణాన్ని అయితే దేవుడు కోరుకుంటున్నాడో, ఏ పట్టణం అయితే స్తోత్రం లోకములోని జనులందరూ ఆ పట్టణాన్ని కూడి వస్తారో రాబోయే కాలంలో, దాని మీద అపవాది యొక్క గురి ఉంటుంది. పోయినసారి కొద్ది జ్ఞాపకం చేశాను. ఇందిరాగాంధీ గారు, మన కీర్తిశేషులు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఏమన్నారంటే యెరూషలేముని గురించి, భూమి మీద ఉన్న ప్రపంచ పటంలో ఇశ్రాయేలీని గుర్తించడం చాలా కష్టం, కానీ భూమి మీద ఎక్కడా పారినంతగా యెరూషలేములో రక్తం ప్రవహించింది అని ఇందిరాగాంధీ గారు అన్నారు. అంటే దేశాల ప్రధానమంత్రి ఆ ఇతర దేశాల గురించి ఎంత కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారో చూడండి. ఏ పట్టణంలో ప్రవహించినంత రక్తం యెరూషలేములో ప్రవహించింది చరిత్రలో, సాక్ష్యాధారాలతో భూమి మీద చరిత్రలు. చరిత్రహీనమైన సంగతులు చాలా ఉండొచ్చు, ఇది చరిత్ర. కారణం ఏంటి? అది యెహోవా సింహాసనముగా ఏర్పరచుకున్న, దేవుడు ఏర్పరచుకున్న పట్టణం. ఆయన పాదపీఠం కాదు, ఆయన సింహాసనం, ఆయన పరిపాలించే స్థలం. ఏ వ్యక్తి జీవితంలోనైనా సరే దేవుని సింహాసనంగా, ఏ వ్యక్తి హృదయం దేవుని సింహాసనంగా దేవుడు కోరుకుంటున్నాడో, ఏ వ్యక్తి హృదయంలో దేవుని సింహాసనం వేయబడిందో, వేయబడుద్ది అని అపవాదికి తెలిసిందో, దేవుడే ప్రకటన చేస్తే ఈ వ్యక్తిని నేను కోరుకున్నానని, ప్రపంచం అంతా చూపించబోతున్నానని, ఇతన్ని ప్రపంచం చూస్తుందని ఏ వ్యక్తినైతే దేవుడు కోరుకున్నాడో ఆ వ్యక్తి మీద సాతాను యొక్క దృష్టి అందరి మీద ఉండదు, ఇతని మీదే ఉంటుంది. ప్రపంచంలో అన్ని పట్టణాల మీద లేదు, యెరూషలేం మీదే ఉంది, ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ. దేవుని పిల్లలారా, ఆత్మ సంబంధంగా ఆలోచించండి. నిన్ను దేవుడు కోరుకున్నాడా? స్తోత్రం. నిన్ను నన్ను దేవుని సింహాసనం, ఇది యెహోవా సింహాసనం అని పిలువబడే సాక్ష్యం ఇతని ద్వారా కలుగుద్ది, నీ ద్వారా కలుగుద్ది, నా ద్వారా కలుగుద్ది అని దేవుడు ప్రవచన రూపంలో మాట్లాడారా? స్తోత్రం. మాట్లాడినట్టయితే you are the only target to Satan.
ఖచ్చితంగా నీ మీదే గురి. నీవెంత ఉన్నతంగా ఉండబోతున్నావు ప్రభువులో, ప్రభువారిని ఎంత ఉన్నతంగా హెచ్చించబోతున్నాడో, ఎంత ఉన్నతంగా కనపరచబోతున్నాడో, ఎంత ఉన్నతంగా తన భుజాల మీద ఎత్తుకుని కడుపును పుట్టిన బిడ్డలను తల్లిదండ్రులు ఎత్తుకుని ఆడిస్తారే భుజాల మీద, అట్లా ఆడించాలని ఆశపడుతున్నాడు. టార్గెట్ నీ మీదే ఉంది సాతానికి. యోబు గారి విషయంలో అదే, అతనే టార్గెట్. పడిపోయిన 3 వంతుల దేవదూతలతో పడగొట్టిన వానితో సహా, పడగొట్టిన వాడిని కొట్టి గొల్యాతును కొడితే ఫిలిష్తీయులందరూ ఓడిపోయినట్టుగా యోబు గారు మానవుడై ఉండి ఆత్మస్వరూపులను దేవుని సృష్టిలో అత్యంత సంపూర్ణ జ్ఞాన సౌందర్యం గల నిర్మాణమైన సాతానుణ్ణి మట్టి మానవుడు యోబు గారు ఓడించి పడిపోయిన దేవదూతలందరూ ఆశ్చర్యపోయి ఒక మానవుడి చేతిలో ఓడిపోయాడే నా నాయకుడని సిగ్గుపడి ఉండేటట్లుగా అది దేవుని సింహాసనం. యోబు గారు దేవుని సింహాసనం. ఈ దినాల్లో ఏ మందిరం దేవుని సింహాసనంగా, ఏ ప్రార్థనా మందిరం, ఏ సహవాసం దేవుని సింహాసనంగా ఉండిందో దాని మీద అపవాది యొక్క టార్గెట్ ఉంది. మరి మనం ఏం చేయాలి? టార్గెట్ ఉంటే బరిలో దిగటం. ప్రభు పక్షంగా బరిలో దిగితే ప్రభువారు మన పక్షంగా యుద్ధం చేస్తానన్నాడు. స్తోత్రం. టార్గెట్ని అపవాది టార్గెట్ చేసినని అపవాది నుంచి పారిపోతే కాదు, టార్గెట్కి ఎదురు నిలబడటమే. ఎప్పుడైతే నువ్వు నిలబడతావో మనం కాదు యుద్ధం చేసేది, మన పక్షంగా యెహోవాని. మన పక్షంగా యెహోవా యుద్ధం చేయాలంటే అవతల యుద్ధం చేసేవాళ్ళు రావాలిగా మన మీదకి. మనకంటే బలవంతులై ఉండాలిగా, మనకంటే శక్తిమంతులై ఉండాలిగా, మనకంటే జ్ఞాన సంపన్నులు తెలివి కలిగిన వారై ఉండాలిగా, బల సంపన్నులై ఉండాలిగా. మనం బలహీనంగా అలా ఉంటేనే మన పక్షాన అత్యంత బలవంతుడు జ్ఞాన సంపన్నుడైన దేవుడు నిన్నట్టు నిలబెట్టి ఆయన యుద్ధం చేస్తాడు. స్తోత్రం. అనేక యుద్ధాలు, యుద్ధం లేకుండా లక్షల మందిని ఒక్క దేవదూత ఒక్క రాత్రి వేళ ఎన్ని లక్షల మందిని చంపేశారో తెలుసుగా. యెహోవా సింహాసనమని పేరు పెట్టబడినట్లుగా నీ నా జీవితాలు, మీరు నేను బలపరిచే నడిపించే మందిరాలు ఉన్నట్లుగా ఆత్మదేవుడు అభిషేకించునుగాక. Thank you and God bless you.